నిన్నటి రోజు శ్రీ బీర్ల ఐలన్న గారి మీద మాజీ ఎమ్మెల్యే గారు ఒక వీడియోను రిలీజ్ చేశారు. దాన్ని మేము మండల పార్టీ పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఐలన్న గారు అన్న మాటలలో ఏమాత్రం కూడా తప్పు లేదు. సిగ్గు శరము అనే మాట్లాడిండు అని ఆరు సార్లు మాట్లాడిండు. ఆయన చదువుకున్న వ్యక్తి లెక్క మాట్లాడలేదని ఆమె మాట్లాడింది. ఈ సిగ్గు శరము ఒక్కటే కాదు, తెలంగాణ గవర్నమెంట్ ఉన్నప్పుడు కేసీఆర్ గారు చవటలు, సన్నాసులు, దద్దమ్మలు అని ఎన్నో రకాలుగా మాట్లాడిండు. అప్పుడు ఆ మాటలకు విలువ లేనిది ఇప్పుడు సిగ్గు శరం అనగానే వాళ్ళకి ఏమాత్రం ఇప్పుడు సిగ్గు శరం అనే దానికి అర్థమైందనేది ఇప్పుడు అది తెలిసి వస్తుంది. అప్పుడు ఎందుకు తెలియలేదు వాళ్ళు గవర్నమెంట్ ఉన్నప్పుడు అని నేను అడుగుతున్నాను. ఇవాళ ప్రభుత్వము మంచి మంచి కార్యక్రమాలు చేస్తుంటేనే ఓర్వలేకనే ఈ విధంగా మాట్లాడుతున్నారు. ఎందుకంటే ప్రజాపాలన పేరుతో ఇవాళ పథకాలను అమలుపరుస్తూ, ఆరు గ్యారంటీలను అమలుపరుస్తూ, అదేవిధంగా ఇవాళ రైతు రుణమాఫీ చేస్తూ ప్రజల మన్నలను పొందుతుంటే ఓర్వలేక ప్రజలకు మేము ఏమైతామో దూరం అవుతున్నామని చీకొడుతుంటే దూరం అవుతామనే ఆలోచన మీద వాళ్ళు ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. అధిష్టానానికి మెప్పు పొందడం కోసమే బీర్ల ఐలన్న గారిని విమర్శిస్తున్నారు. ఐలన్న గారు నిత్యం అనునిత్యం ప్రజల మధ్య, ప్రజల కొరకు ప్రజాసేవ చేస్తూ ప్రజలను మర్చిపోకుండా వెన్నంటుండి ఇవాళ గెలిచినప్పటి నుండి ఈ రోజు వరకు కూడా ఒక్క రోజు కూడా ఇంట్లో ఉండకుండా ఇలా ప్రజల మధ్య తిరుగుతున్నటువంటి వ్యక్తిని ఆమె విమర్శించడం అనేది తగదు. ఇక ముందు ఎప్పుడైనా సరే ఏ విమర్శ చేసినా కూడా అభివృద్ధి చేయనటువంటి మీరు ఇలా ఉద్యోగస్తులకు ఉద్యోగాల గురించి మాట్లాడుతున్నారు. పది సంవత్సరాలు ఉండి ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు? ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి? లెక్క తేల్చుకుందామంటే చర్చకు సిద్ధమా అని మేము అడుగుతున్నాం. ఏ విధంగా అన్ని రకాలు కూడా ఇవాళ తెలంగాణను నష్టపరిచి దొరహంకారంతో దొరల పాలన చేసి ఇవాళ దొరల పాలన అంతమై ప్రజాపాలన సాగుతుంది. ఈ ప్రజా పాలనలో ప్రజలను మెప్పు పొందుతుంటే ఓర్వలేక ఐలన్న మీద కక్షతోటి ఈ విధంగా ఆమె చేస్తుంది. కాబట్టి అది అనుచిత వ్యాఖ్యలు ఆమె చేసేటి మంచి పద్ధతులు కాదు. ఎప్పుడున్నా ఖండించాలి. ఖండించినంత మాత్రాన్ని నేను ప్రజలకు దగ్గర అవుతానని కాదు. ఎంతవరకు నువ్వు పది సంవత్సరాల నుండి ఆలేరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినావు, ఎక్కడ ఏమి అభివృద్ధి చేసినావో చూపిస్తావా అని మేము అడుగుతున్నాం. ఇవాళ ఐలన్న గారు ఆరు నెలల్లో ఎక్కడేం పని చేసింది మేము చూపిస్తాం, సిద్ధంగా ఉన్నామని కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు ఇక ముందు కూడా ఐలన్న మీద అనుచిత వ్యాఖ్యలని కాదు, ఏ వ్యాఖ్యలు చేసినా మేము అన్నిటికీ సిద్ధంగా ఉంటాం. మేము చర్చకైనా సిద్ధంగా ఉంటాం, పని చేసేందుకైనా సిద్ధంగా ఉంటాం. కాబట్టి.
మోటకొండూరు మండల మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. నిన్నటి రోజున మన ఆలేరు ఎమ్మెల్యే గౌరవనీయులు ప్రభుత్వ వైపు శ్రీ బీర్ల ఐలన్న గారిని మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ ప్రభుత్వ వైపు శ్రీమతి సునీతా మహేందర్ రెడ్డి గారు ఒక వీడియో విడుదల చేస్తూ మా కేటీఆర్ గారిని అగౌరవపరిచాడని కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. అటు విషయాన్ని మా మోటకొండూరు మండల పార్టీ పక్షాన, అదేవిధంగా జిల్లా పార్టీ పక్షాన పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే వారు మాట్లాడింది సందర్భోచితాన్ని బట్టి మీరు ఎలాంటి పని చేయలేదు, మీరు ప్రభుత్వంలో పదేళ్లు పాలించిండ్రు, ఒక ఉద్యోగం వేయలేదు, ఒక డ్యామ్ సక్రమంగా కట్టలేదు, నిరుద్యోగుల విధుల వర్ణాతీతం, అభివృద్ధి కుంటుపడింది, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమాలు కానీ శాశ్వత పరిష్కారాలు చూపించకుండా జనాన్ని అగమ్యగోచరంగా వదిలేసి మీ సొంత పబ్బం గడుపుకొని ఈరోజు మళ్ళీ వెళ్ళి మీరు రాజ్భవన్లో ఏ విధంగా మెమోరాండం ఇస్తూ మేము అన్యాయం చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం అని మీరు ఇవ్వడం వల్ల ఆయన ఒక ప్రభుత్వ విప్పుగా, ఒక బాధ్యత గల పౌరుడిగా ఆయన మాట్లాడడం జరిగింది. అంతేకాని వ్యక్తిగత దూషణ కాదు. అంతేకాకుండా ఈ భాష నేర్పిందే ప్రధానంగా మన తెలంగాణకు అంతకుముందు ఏ ఒక్క ప్రజాప్రభుత్వం ఉన్నా, ప్రజాప్రతినిధులున్నా కూడా మంచి గౌరవంగా ఇచ్చిపుచ్చుకునేవారు, సమయకూలంగా మాట్లాడుకొని వ్యంగ్యాస్త్రాలు వేసుకునేవారు. కానీ వ్యక్తిగత దూషణలు దిగిన సందర్భాలు ఎక్కడా లేవు. ఎప్పుడైతే కేసీఆర్ ప్రభుత్వం వచ్చిందో అప్పటి నుంచి తన ఇష్టరీతిగా సవటలు, దద్దమ్మలు, సన్నాసులు, వెధవలు అని మాట్లాడినటువంటి కేసీఆర్ ఇవాళ కేసీఆర్ని వెనుకేస్తున్నట్టు సునీత గారు, ఆ రోజు మీరు ప్రభుత్వం ఉన్నారు కదా, ఇన్ని రోజులు ప్రభుత్వంలో పదేళ్ళు ఉండి ఏ రోజు కూడా వాటి విమర్శలు సరికాదు అన్నా, మీరు సరిగా మాట్లాడతలేరు కేటీఆర్ అన్న, మీ మాటలు కరెక్ట్ కాదు, కేసీఆర్ నాయనా మీరు నాయనా అని మాట్లాడతారు, మాకు కూడా సంతోషమే, మాకు కూడా గౌరవనీయ వ్యక్తే. కానీ మాట్లాడే భాష ఏదైతుందో అది ఆయన మన ప్రాంతానికి తెలంగాణ ప్రజలకు నేర్పినటువంటి భాష. ఆయన భాష పండితుడే, కానీ విపరీతమైనటువంటి ధోరణిలో ఇష్టరీతిగా మాట్లాడి ప్రభుత్వాన్ని విచ్ఛిన్నం చేశారు. అంతేకాకుండా ఇంతకుముందు మీరు ఇంకో సందర్భంలో ఇంకో మాట మాట్లాడారు, ఒకవేళ తెలంగాణ కనుక కేసీఆర్ పోరాటం చేయకపోతే మీరు ఎక్కడుందురు ఐలే అని మాట్లాడారు. కేసీఆర్ పోరాటం చేయకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళే ఉండేది, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ తెలంగాణ. కాబట్టి ఒకవేళ తెలంగాణ అయిపోతే మీ కేసీఆర్ ఎక్కడ ఉంటుండే, మీ కేటీఆర్ ఉంటుండే, మీరు ఎమ్మెల్యే ఎట్లా ఎదురు, మీ ముందు మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా ఐలన్న గారి మీద అనిత వ్యాఖ్యలు చేయకూడదని, ఆయన నిరంతరం ప్రజాసేవ.